హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. దోసకాయ పచ్చడి అండి. దోసకాయ పచ్చడి కమ్మగా ఈ విధంగా చేశారంటే కడుపు నిండా తినేస్తారండి, అంత బాగుంటుంది. ఇడ్లీలోకైనా, పూరీలోకి, చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుందండి. చూస్తేనే తెలుస్తుంది కదండి. కొద్దిగా నెయ్యి వేసుకుని ఇలా ముద్దగా కలుపుకుని నోట్లో పెట్టుకుంటే సూపర్ అండి. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక హాఫ్ కేజీ దోసకాయ తీసుకున్నానండి. ఇలా చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా వాష్ చేసి ఇలా చిల్లులు బేషన్లో వేసి నీళ్లు మొత్తం వాడిపోయేలా ఉంచేసానండి. స్టవ్ మీద ఒక పాను పెట్టి ఆయిల్ వేసానండి, 4 స్పూన్లు. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేస్తున్నానండి. ఒక గుప్పుడు పల్లీలు, ఒక గుప్పుడు మినపప్పు, ఒక గుప్పుడు పచ్చిశనగపప్పు, ఒక గుప్పుడు పుచ్చపప్పు వేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ రకంగా పోపు వేసారంటే పోపు అంతా కూడా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంట చిన్నగా పెట్టుకుని మొత్తం పోపు అంతా కూడా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసానండి. ఇప్పుడు నేను ఒక 20 పచ్చిమిర్చి తీసుకున్నానండి. వీటిని రెండేసి ముక్కలుగా ఇరిసేసానండి, లేకపోతే పేలతాయి అన్నమాట. పోపు అంతా ఒక పక్కకు పెట్టేసి ఇలా పచ్చిమిర్చిని మెత్తగా వాడేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, పచ్చిమిరపకాయలు ఇలా మెత్తగా వాడేంత వరకు ఫ్రై చేసేసానండి. చక్కగా ఫ్రై అయిపోయినాయి చూసారా. ఇలా ఫ్రై చేస్తే ఇప్పుడు ఒక 3 రెబ్బలు కరివేపాకు కూడా వేసానండి ఇందులో, అంటే పోపులో వేసేసానండి. ఫ్రైలో వేస్తేనే కమ్మగా ఉంటుందండి కరివేపాకు. క్లిప్ మిస్ అయింది వేసేటప్పుడు. దోసకాయ ముక్కలైతే పోపు అంతా కూడా ఒక బౌల్లోకి తీసేసి వేగిన పోపు ఇప్పుడు దోసకాయ ముక్కల్ని వేసేసానండి. అదే పాన్లో ఒక గుప్పుడు దోసకాయ ముక్కలు అయితే పక్కన పెట్టేశాను. చిన్నగా కట్ చేసాం కాబట్టి దోసకాయ ముక్కలు తొందరగా అయితే మగ్గిపోతాయి. చూసారు కదా, ఇలా అటు ఇటు కలుపుతూ ఇలా మెత్తగా ఫ్రై అయ్యేంత వరకు మెత్తగా చేసేసానండి. ఇప్పుడు ఒక 3 టమాటాలు సన్నగా కట్ చేసేసానండి పొడవుగాను. అవి దోసకాయ ముక్కల్లో వేసేసి అటు ఇటు ఒక్కసారి కలిపి మూత పెట్టేశాను. ఒక 10 నిమిషాలు అయితే ఇలా మూత పెట్టానండి. మంట చిన్నగా పెట్టి మూత పెడితే చక్కగా మగ్గిపోయాయి చూడండి. టమాటా ముక్కలు కూడా చక్కగా చాలా మెత్తగా అయితే అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. నేను ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇలా ఆఫ్ చేసి మిశ్రమాన్ని బాగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లో ఏపి పెట్టుకున్న పోపు అయితే వేసేస్తున్నానండి. చూసారు కదా, ఇలా మొత్తం చల్లారిపోయిన పోపు అంతా కూడా వేసి రుచికి సరిపడగా రాళ్ళుప్పు వేసాను. అలాగే ఒక 10 ఎల్లుల్లి రేకలు వేసాను. కొద్దిగా ఒక స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను. మూత పెట్టి మిక్సీలో మెత్తగా ఫోర్స్గా గ్రైండ్ చేసేసానండి. చూసారా, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఒక్కసారి ఇలా మెత్తగా అయిందో లేదో చూసుకున్న తర్వాత చల్లారిపోయిన దోసకాయ ముక్కల్ని అయితే వేసేస్తున్నానండి. టమాటా దోసకాయ ముక్కల్ని ఇలా వేసేసి చల్లారిపోయాక వేయాలండి. మెత్తగా అయితే బాగా గ్రైండ్ చేయని అవసరం లేదు. ఒక పలస్ మూడ్లో గ్రైండ్ చేస్తే సరిపోతుంది. నేను ఇక్కడ 4 పిక్కల చింతపండు కూడా వేస్తున్నానండి. ఒక గుప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఇలా వేసారంటే. మూత పెట్టి పలస్ మూడ్లో ఒక 2-3 సార్లు గ్రైండ్ చేసుకుంటే ఇలా అయిపోయిందండి. బాగా మెత్తగా అవ్వకుండా ఉండాలంటే రోటి పచ్చడిలాగా పలస్ మూడ్లో గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా గ్రైండ్ అయిన దాంట్లో నేను 2 ఉల్లిపాయలు ఇలా బద్దలు చేశానండి. వీటినైతే వేసేస్తున్నాను. కొంచెం ఉప్పు కూడా వేస్తున్నానండి, ఉప్పు తగ్గిందండి. ఇప్పుడు మూత పెట్టి పలస్ మూడ్లో 2 సార్లు చేశాను అంతేనండి. పల్స్ మూడ్లో చేస్తే ఇలా పచ్చడి అయితే రెడీ అయిందండి. చూసారు కదా, మయమయంగా ఉల్లిపాయ ముక్కలు తగులుతాయండి, కనిపించట్లేదు కానీ చాలా చక్కగా ఇలా పచ్చడి రెడీ చేసి పక్కన పెట్టి అదే పాన్లోనండి నేను పోపు ఏపిన పాన్లో 2 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఒక 10 ఎల్లుల్లి రేకలు పొట్టు తీసి వేసాను. అలాగే పోపు అండి, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. పోపు లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఒక 3 ఎండుమిర్చి నేను ఇలా కట్ చేసి వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసానండి పోపులో. ఇదంతా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు కలుపుతూ బాగా ఫ్రై చేసి ఒక హాఫ్ స్పూన్ ఇంగువ వేసానండి. ఇంగువ వేస్తే చాలా బాగుంటుంది పచ్చడిలో. అటు ఇటు కలిపి మిక్సీ పట్టిన పచ్చడి అయితే వేసేసానండి పోపులో. పోపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చూసారు కదా, ఆయిల్ అంతా కూడా పచ్చడికి పట్టేలాగా అటు ఇటు కలుపుకోవచ్చండి. ఇది ఒక వారం రోజులైతే పచ్చడి నిలవ కూడా ఉంటుందండి. గుప్పుడు దోసకాయ ముక్కలు పక్కన పెట్టాను కదా, అవి కూడా వేసేసానండి. ఇవి దోసకాయ ముక్కలు మనం తింటుంటే నోటికి తగిలితే చాలా బాగుంటుందండి. చివరిగా కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి కొద్దిగా.
ఒక బౌల్ తీసుకుని నేనైతే పచ్చడిని బౌల్లోకి సర్వ్ చేసేస్తున్నానండి. చూస్తుంటేనే చాలా బాగుంది కదండి, కమ్మగా చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, పూరి, చపాతి ఇలా దేంట్లోకైనా సరే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. నేనైతే భోజనం చేసేస్తున్నానండి. వేడి వేడి రైస్ పెట్టుకుని అందులో 2 స్పూన్లు పచ్చడి వేసుకుంటున్నానండి. పచ్చడి చక్కగా ముద్దగా కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటున్నానండి. ఈ పచ్చడి కమ్మదనానికి నెయ్యి తగిలితే చాలా అంటే చాలా బాగుంటుందండి. సామాన్యంగా నేనైతే ఉత్తి పచ్చడితో భోజనం తిననండి, కానీ ఇలా పచ్చడి చేసినప్పుడు ఆ టేస్టే వేరండి. నేనైతే పచ్చడితోటే తినేస్తున్నాను. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుందనేది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.